Hi friends, welcome to Vijayanag Cooking and vlogs. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. శనివారం కదండి, శనివారం ఉదయం అయితే పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా దేవుడికి పువ్వులు అవి పెట్టుకొని చామంతి పువ్వులు అవి తీసుకొచ్చారు. ఇంకా తులసిమాలు అంటే వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలాగ దేవుడి దగ్గర పెట్టి ఇంకా సింపుల్గా అనేది పూజ అనేది చేసుకున్నానండి. ఇంకా మనకి ఎలాగో దీపావళి వస్తుంది, అలాగే ధనత్రయోదశి, దీపావళి, ఇంకా కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా ఇల్లు అది దులుపుదాం అని చెప్పి ఇంకా మొత్తం 4 గదులు మాకు ఇల్లు అది దులపవలసిన అవసరం ఉంది. కంపల్సరీ ఈ కార్తీక మాసంలో మాకు నోములు ఉంటాయండి, నోములు కంపల్సరీ చేసుకోవాలి. ఈ నోములకి ఇంకా పౌర్ణమి 5వ తారీఖున పౌర్ణమి వచ్చింది కదా, ఇంకా అందువల్ల ఇంకా తొందరగా ఇల్లు అది దులిపేసుకుందాం కార్తీక మాసానికి ఇంకా అని చెప్పి పూజ అది అయిన తర్వాత సింపుల్గానే ఇంకా రెసిపీ ఏదన్నా చేసేద్దాం, లేదంటే ఇంకా ఏ వెజ్ పులావ్ చేద్దాం అనే ఉద్దేశంతో తొందరగా పూజ అనేది కంప్లీట్ చేసుకున్నానండి. ఇలాగ స్వామివారికి అయితే పూజ అయితే ఇలా చేసుకుని ఇలా కొబ్బరికాయ ఉంటే ఒక కొబ్బరికాయ అనేది ఇలాగ కొట్టుకుని దేవుడికి దానం అది పెట్టుకున్న తర్వాత ఇంకా టిఫిన్ అయితే బయట నుంచి తీసుకొచ్చారు మా వారు అయితే ఈరోజు. ఇంకా ఇడ్లీ అనేది తీసుకొచ్చారు. ఇంకా ఇడ్లీ టిఫిన్ తిన్న తర్వాత ఇంక ఇల్లు దులుపుదామని ప్రిపేర్ అయిపోయాను ఫ్రెండ్స్. మీరు ఈరోజు ఏం టిఫిన్ చేశారని కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి వీలుంటే ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. మొదటిసారి మా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఏ వీడియో చూసినా పూర్తిగా చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. ఈరోజు అయితే ఇంకా వెజ్ పులావ్ చేద్దామని చెప్పి ఇంకా ప్రిపేర్ అయిపోయానండి. ఇదైతే తొందరగా అయిపోతుంది. అలాగే నాకు పని ఎక్కువగా ఉండడం వలన వెజ్ పులావ్ చేసి ఇంకా ఉల్లి చట్నీ చేస్తే ఇంకా ఈరోజు ఈ పూటకి ఇంక సరిపోతుంది. సాయంత్రం ఏ ఇడ్లీయో కానీ దోశ కానీ ఏదైనా వేయచ్చనే ఉద్దేశంతో వెజ్ పులావ్కి అయితే ఒక గ్లాసు రైస్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఒక గ్లాసు రైస్ తోటే ఇంకా వెజ్ పులావ్ చేద్దాం, కుక్కర్లో చేసేద్దాం అని చెప్పి ఇంకా ప్రిపేర్ అయిపోయాను. చాలా ఈజీగా చేసుకున్నది, మీ అందరికీ చాలా తెలుసున్నది, ప్రతి ఒక్కళ్ళు చేసుకునే అలవాటు ఉన్న వాళ్ళే. ఈ వెజ్ పులావ్లో చాలామంది చాలా రకాలుగా చేసుకుంటారు. ఒక్కొక్కళ్ళు కొంచెం కారం, ఉప్పు, మసాలాలన్నీ ఘాటుగా వేసుకుని చేసుకుంటారు. నేనైతే సింపుల్గా చేస్తానండి, ఎక్కువగా కారం అది వేయను వెజ్ పులావ్లో. ఇలాగ వైట్ రైస్లా ఉంటేనే ఇష్టం మా వారికి కూడాను. దీంట్లోకి అయితే నేను ఒక టమాటా తీసుకున్నాను, అలాగే ఒక ఆలు తీసుకున్నాను, కొంచెం గ్రీన్ పీస్ ఉన్నాయి, అలాగే కొంచెం బీన్స్ కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా కట్ చేసేసుకున్నాను. ఒక ఉల్లిపాయ, పెద్ద సైజు ఉల్లిపాయ అయితే కట్ చేసుకున్నాను. 2-3 పచ్చిమిరపకాయలు అయితే వేసానండి. మీకు ఇందులో కావాలనుకుంటే కనుక ఇంకా ఎక్కువ కూరగాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం చిన్నవి మిల్ మేకర్ ఉన్నవి, అవి కూడా కొంచెం వాటర్లో, హాట్ వాటర్లో వేడి చేసి పిండి పక్కన పెట్టుకున్నాను, అవి కూడా వేసుకుంటున్నాను. ఏదైనా మనకు తొందరగా పని అయిపోవాలి, పని ఎక్కువగా ఉన్నప్పుడు తొందరగా పని అవ్వాలనుకుంటే కనుక ఇలా వెజ్ పులావ్ అది చేస్తూ ఉంటాను ఒక్కొక్కసారి. ఎందుకంటే దానివల్ల తొందరగా నాకు రెసిపీ అనేది కూడా ఏదైనా సరే వంట చేయాలనుకుంటే ఇంక ఇలా వెజ్ పులావ్ అది చేసేసారనుకోండి, ఏ ఉల్లి చట్నీ చేసుకుని తినేయచ్చు. అలాగే మనం చేయవలసిన పని కూడా తొందర తొందరగా మనం పూర్తి చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇది శనివారం కంపల్సరీ 2 గదులన్నా దులిపేసి శుభ్రంగా నీట్గా చేసేసుకుంటే, ఆదివారం కూడా 2 గదులు ఉన్నాయండి, అవి కూడా శుభ్రంగా చేసుకోవాలి. అలాగే సోమవారం నుంచి మళ్ళీ కంపల్సరీ ఇంకా సోమవారం మంగళవారం ఎలాగో పూజ అనేది ఉంటుంది ఇంట్లోనూ.
వెజ్ పులావ్లో అయితే ఇంకా పుదీనా అయితే లేదండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇవన్నీ వేసాను. అలాగే కొంచెం కొత్తిమీర ఉంది, అది కూడా వేస్తాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, జీలకర్ర, ధనియాలు, గసగసాలు, అలాగే బిర్యానీ మసాలా పొడి ఇవన్నీ ఉన్నాయి. వాటితోనే ఇంకా వెజ్ పులావ్ అనేది సింపుల్గా చేసేసుకుంటున్నాను. ఈ రెండు గదులు దులిపిన తర్వాత కర్టెన్స్ అవి ఉంటాయి, అవన్నీ ఉతుక్కోవడం ఇంకా పొద్దున్నే సాయంత్రం వరకు ఇంకా ఏకదటిగా పని సరిపోతుంది. ఈ శనివారం ఆదివారం అదిని ఇంకా వన్ బై వన్ ప్రతి ఒక్కటి కూడా శుభ్రంగా సర్దుకుంటూ రావాలి. అలాగే తోముకోవాల్సినవి ఉన్నాయండి, కొంచెం ఇత్తడి బిందెలు అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ అయితే నోములకు దగ్గర చేసి తోముదామని అనుకుంటున్నాను. ఇలాగ ఇంకా ఈ కార్తీక మాసం వచ్చిందంటే ఎక్కువగా పని ఎక్కువ అయితే ఉంటుందండి. ఉదయం సాయంత్రం పూజలు ఉంటాయి, తెల్లారుజామున లెగవలసి ఉంటుంది. వీలైనంత వరకు ఓపికనంత వరకు తెల్లారుజామున లెగడానికి అయితే ప్రయత్నం చేస్తాను, లేదంటే లేచిన తర్వాత అన్న పూజ చేసుకుంటాను 7 లోపులో. అలాగే సాయంత్రం అయితే కంపల్సరీ పూజ అనేది ఉంటుంది, దీపారాధన అది చేస్తూ ఉంటాం కదా. అలాగే ఉదయం సాయంత్రం నిత్య దీపారాధన చేస్తాం, అలా సంధ్య దీపం కూడా పెట్టడం అలవాటు ఉంది కనుక రోజు అది కంపల్సరీ. ఒక గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను అండి. ఈ రైస్ అయితే చిట్టి ముత్యాల రైస్ అంటారు, కొంతమంది అయితే దీన్ని ఆనందభోగ్ రైస్ అని కూడా అంటారు, అంటే గోవిందభోగ్ రైస్ అని కూడా చాలామంది పిలుస్తూ ఉంటారు. ఈ రైస్ అయితే చాలా బాగుంటాయండి. టేస్ట్ అనేది కొంచెం మనం బిర్యానీ చేసుకున్నప్పుడు ఎలాంటి రైస్ కనుక ఉపయోగించుకున్నట్లయితే బిర్యానీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే వెజ్ పులావ్ కూడా చాలా బాగుంటుందండి. మీరు పులావ్ చేసుకున్న మంచి టేస్ట్ వస్తుంది. ఇందులో ఏమి వేయకుండా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసినా సరే సరిపోతుంది. ఆ రైస్ వల్ల అంత టేస్ట్ అయితే వస్తుందండి. ఇది పొడి పొడిలాడుతూ తింటేనే బాగుంటుంది. గ్లాస్కి నేను గ్లాసు పావు అయితే వాటర్ అయితే వేసుకుంటున్నానండి. రైస్ అయితే ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇంకా మీకు బాగా పొడిగా కావాలనుకుంటే గ్లాసు గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. కొంచెం మెత్తగా తినేవాళ్ళు అయితే ఓ పావు గ్లాసు కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి రైస్ని బట్టి. రైస్ అయితే ఒక గ్లాస్ తీసుకుంటే గ్లాసు పావు వేసుకుంటే సరిపోతుందండి, కరెక్ట్గా క్వాంటిటీ సరిపోతుంది. లేదు బాగా పొడిగా కావాలనుకుంటే ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. ఈ నేను వేసుకున్న వెజ్జెస్ అయితే నాకు చక్కగా సరిపోయినవి. మీకు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, మసాలాది ఎక్కువ కావాల్సిన వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే కొంతమంది కారం కూడా వేసుకుంటారు, మీకు అలా ఇష్టమైతే అలా కూడా వేసుకుని తినచ్చండి. నేనైతే ఇలాగ కారం అది వేయడానికి ఇష్టపడను. ఎప్పుడు కూడా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు అలాగే బిర్యానీ మసాలా ఉంటుంది కదా అది కానీ, లేదంటే జీడిపప్పు పేస్ట్ కానీ ఇలా వేసి సింపుల్గానే చేస్తూ ఉంటాను. నేనైతే ఒక స్పూన్ కొంచెం నెయ్యి కూడా వేసుకున్నానండి, టేస్ట్ చాలా బాగుంటుందనే ఉద్దేశంతో. 2 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా 3-4 విజిల్స్ అలాగే వేస్తే కనుక మెత్తగా అయిపోతుంది. అందువల్ల ఒక విజిల్ వేయించుకుంటే ఇంకా పొడి పొడిలాడుతూ ఉంటుంది. మీకు ఎలా వీలుంటే, మీకు ఎలా ఇష్టపడితే ఆ విధంగా మీరు వెజ్ పులావ్ అనేది ఇలా కుక్కర్లో చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు అయితే చేశానండి. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంది, చాలా బాగుంది, మా అందరికీ కూడా బాగా నచ్చింది. ఇందులో కాంబినేషన్గా నేనైతే ఉల్లి చట్నీ అయితే అనేది చేసుకున్నాను. ఇంకే వేరే ఇంకా ఏ కర్రీ చేయనవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ బంగాళదుంప ఇవన్నీ గ్రీన్ పీస్ ఇవన్నీ వేసాం కదా, అందువల్ల టేస్ట్ అయితే చాలా బాగుందండి, చాలా బాగా వచ్చింది. చల్లారే కొద్దీ మనకి రైస్ అనేది ఇంకా బిగుతుగా మారుతుంది, దానివల్ల ఇంకా టేస్ట్ కూడా చల్లారిన తర్వాత ఇంకా చాలా బాగుంటుంది. ఈరోజైతే ఇది ఫ్రెండ్స్ మా ఇంట్లో ఇంకా వెజ్ పులావ్ అనేది ప్రిపేర్ చేసి ఇంకా తొందర తొందరగా అయితే ఇల్లు అయ్యి దులుపుకొని మొత్తం ఇల్లంతా నీట్గా చేసుకోవాలి. మీరు కార్తీక మాసంలో ఏ ఏ పనులు చేస్తారన్నది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు నోములు ఉన్నాయో లేదో కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.